VIRAT MEDIA ఛానల్కి స్వాగతం.
అప్పుడు మనం అడిగి తీసుకుంటే బాగుంటుందని నా యొక్క ఆలోచన. మరి ఇలాంటి ఈ యొక్క కార్యక్రమానికి మరి ఒక దేశంలోనే అత్యున్నతమైన వ్యక్తి ఆయన కూర్చున్న ఈ వేదిక మీద నేను కూడా పార్టిసిపేట్ చేయడం నాకు ఎంతో ఆనందంగా ఉంది. మరొకసారి ఆయన చేతుల మీదుగా ఏదైతే ఉగాది పురస్కారాలు తీసుకుంటున్నారో తెలియజేసుకుంటూ.
తెలుగు జర్నలిస్ట్ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో ఉత్తమ జర్నలిస్ట్ ఉగాది పురస్కారాల ప్రదానోత్సవ సందర్భంగా ఈ వేదిక మీద ఉన్నటువంటి సభా అధ్యక్షులు రంగనాయకులు గారు, గౌరవ అతిథి కంచర్ల అచ్యుతరావు గారు, నిజాం బాబా గారు, శామ్యూల్ రెడ్డి గారు, శిల్పా ప్రియాంక గారు, మరి ఈ సందర్భంగా ఈ పురస్కారాలకు అందుకోవటం కోసం తెలుగు రాష్ట్రాల నుంచి వచ్చినటువంటి సోదర సోదర జర్నలిస్టులందరికీ, ఇతర సోదరి సోదరీమణులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ముందుగా క్షమించాలా, కొంచెం సేపు ఆలస్యమైంది. అనుకోకుండా ఇక్కడ ఉన్నటువంటి ఒక కార్యక్రమంలో ముఖ్యమంత్రి గారు వచ్చేటప్పటికి ఇక్కడ ట్రాఫిక్ జామ్ అయ్యి కొంచెం ఇబ్బంది అయింది రావటానికి. సో అందుకని కొంచెం లేట్ అయింది, క్షమించాలి. నేను కూడా మరి నా తెలిసిన తర్వాత మొదటి ఉద్యోగం ఒక జర్నలిస్ట్గానే ప్రారంభించినటువంటి విషయం మీ అందరికీ తెలుసు. డిగ్రీ పూర్తయిన తర్వాత ముందు నేను వార్తా పత్రికలకి కొన్ని వ్యాసాలు రాసినటువంటి సందర్భం ఉంది కొన్ని సమస్యల మీద. ఆ నేపథ్యంలో ఒక తెలుగు దినపత్రిక, ప్రత్యేకించి ఈనాడులో సబ్ ఎడిటర్గా పనిచేద్దాం అనేటటువంటి ఉద్దేశంతో వెళ్ళాను. ఆషా ఆషామాషిగా అది నాకు ఇస్తారా లేదా అనేది కూడా నాకు ఒక డౌట్, ఎందుకంటే నాకు జర్నలిజంలో ఏ రకమైనటువంటి అనుభవం లేదు. అయినప్పటికీ కూడా ఆ ఇంటర్వ్యూకి అటెండ్ అయితే వాళ్ళు అడిగారు, ఈ నువ్వే రాసావా ఎవరన్నా రాశారా అని చెప్పి. లేదు, నేనే రాశానని చెప్పి చెప్పి మరి ప్రూవ్ చేయాల్సి వచ్చింది. వాళ్ళు దానికి కన్విన్స్ అయ్యి నువ్వు జర్నలిస్ట్ అంటే ఎడిటర్, ఎడిటోరియల్ ఇది కాకుండా రిపోర్టింగ్కి సిద్ధమేనా అని అడిగారు. నాకేం అభ్యంతరం లేదు, ఏదైనా చేస్తానని చెప్పి రెండో రోజు నుంచి రిపోర్టింగ్కి ఒప్పుకున్నాను. విజయవాడ సిటీలోనే ఎక్కువ రిపోర్టింగ్ చేశాను. ఆ రకంగా కొన్నాళ్ళ పాటు నేను ఒక జర్నలిస్ట్గా పనిచేశాను.
ముందుకు రావాల్సిందిగా కోరుతున్నామండి. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వెంట వెంటనే మనం అవార్డ్స్ స్వీకరించేద్దాం. సో ముందుగా ఉన్నది సో అవార్డ్స్ అండ్ అలాగే ప్రతిదీ సిద్ధం చేయాల్సి సోమ నరసింహాచారి, ఎస్ఎన్ చారి, యాదాద్రి భువనగిరి అండి. గట్టిగా చెప్పండి. మొమెంటో, శాల్వా మనం ఏమైతే ఇస్తున్నామో అన్ని సిద్ధంగా ఉంచాల్సిందిగా కోరుతున్నానండి. ఉన్నారు ఆర్కేటి తేజ వ్యాస్ ఉన్నారు, నాయుడు నాగార్జున రెడ్డి ఉన్నారు, ఈశ్వర్ ఉన్నారు. సో వీళ్ళందరూ కూడా కాస్త వేదిక ముందుకు రావాల్సిందిగా కోరుతున్నారు. ఆల్రైట్, సోమ నరసింహాచారిని సన్మానిస్తున్నారు. ఆల్రైట్, నెక్స్ట్ అండి ధనుంజయ్. సీనియర్ వీడియో జర్నలిస్ట్ విభాగంలో ఉత్తమ తెలుగు జర్నలిస్ట్ అవార్డు అందుకున్న చింతలగట్టు అమృత, టీవీ నైన్, ప్లీజ్ వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నా. న్యూస్ నైన్ హైదరాబాద్ నుండి తన అవార్డు అందుకుంటున్నారు Vishitha, please come on to Allam Srinivas, E T V Vikarabad అండి. ప్లీజ్ కాస్త సిద్ధంగా ఉండాలని కోరుతున్నా. విషిత, అమృత, నేత్ర, నేను, మేమందరం ఒకటే టీం అండి, T V nine family. Okay, next Varala Allam Srinivas, E T V Vikarabad, congratulations అండి. సాంస్కృతిక విభాగంలో అవార్డు అందుకోబోతున్నారు ఈయన కనపర్తి రత్నాకర్ గారు, ప్లీజ్ వేదిక మీదకి రండి.
Thank you for watching the video and please subscribe Virat Media. For more updates, click on the bell icon.